వెంకటకృష్ణారెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం.
మన వాళ్ళు బ్యాటింగ్. పోయినసారి కప్పు కొట్టింది మీరే కదా? హాయ్.
Pick up it. Dot ball.
Dot ball. Last ball of the over.
10 బంతులు, ఒక పరుగు. ఓ, వచ్చేసిందండి. Congratulation Vipul 11, congratulation Vipul 11, congratulation. Won the match, Vipul 11 won the match. Vipul 11 won the match.
మూడవ ప్రైజ్ వచ్చేసి పీజీఎం 11. దయచేసి ఒక ఎమ్మెల్యే గారు మాత్రమే పై కిందకు వెళ్ళాలి, అర్థం చేసుకోండి. ఈ రోజు మ్యాచ్ అండి, ఫైనల్. అద్భుతంగా దగ్గర దగ్గరగా 3-4 వేల మంది వచ్చారు ఈ ఫైనల్ మ్యాచ్ కి. నిజంగా ప్రత్యేక ధన్యవాదాలు చేస్తున్నాం. Season 1 winners 11 Bulls, season 2 winners Vipul Elevens, season 2 winners Vipul Elevens. Congrats Vipul Elevens.
చేతుల మీదుగా ఫస్ట్ ప్రైజ్ అందుకుంటున్నారు విపుల్ ఎలెవెన్స్ కెప్టెన్ సాయి శేఖర్. Sponsor by 2000 man of the match.
రిపబ్లిక్ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ రోజున కావలి స్టేడియానికి ఒక కళ వచ్చింది. బహుశా ఈ స్టేడియం ఏర్పడిన తర్వాత ఇంత ఘనంగా టోర్నమెంట్లు జరగటం ఇదే ప్రథమం అని అనిపిస్తుంది. చాలా సందర్భాల్లో చాలా గేమ్స్, స్పోర్ట్స్ జరిగినప్పటికీ కూడా ఇంతటి చరిత్రను సృష్టించి ఈరోజు KCC వారు టోర్నమెంట్ నిర్వహించినందుకు KCC tournament సభ్యులందరినీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, దాదాపు 30 రోజుల పాటు మిమ్మల్ని అందరినీ, కావలి పట్టణ ప్రజానీకాన్ని ఆనందింపజేయడానికి ఈరోజు టోర్నమెంట్ నిర్వహించి, రోజు కూడా క్రమశిక్షణతో మారుపేరుగా ఈ టోర్నమెంట్ నిర్వహించడం అంటే సాధ్యమయ్యే పని కాదు. చాలా నిబద్ధత, చాలా క్రమశిక్షణ, తన అన్ని కూడా ఉన్నప్పుడే దీన్ని నిర్వహించగలరు. కాబట్టి ఇటువంటి కార్యక్రమాలు ఇంకా భవిష్యత్తులో కూడా నిర్వహించాలని KCC committee వారిని కూడా తెలియజేస్తూ, ఈ రోజు గెలిచినటువంటి టీము, ఓడిపోయిన టీము అనేది కాదు, ఈ గెలుపు అంతా కూడా కావలి నియోజకవర్గానిదే. అందరూ కూడా కావలి నియోజకవర్గం ప్రజలే. మనందరం కూడా ఈ ఒక్కరోజే పోటీ, కాంపిటీషన్ ఉంటుంది. రేపటి నుంచి అందరం కూడా మిత్రులమే. కాబట్టి గెలిచిన టీముని, అంటే ఇప్పుడు ఓడిన టీము, గెలిచిన రెండు టీములు కూడా నా ఇంటికి అటు ఇటు వైపు ఉండేవాళ్ళే. ఒకరు ఇటు ట్రాక్ అటువైపు, ఒకవైపు ట్రాక్ ఇటువైపే. అంటే నేను గెలిచినట్టే, ఇద్దరు మా వాళ్ళే. అందుకని మిమ్మల్ని ప్రత్యేకంగా అభినందిస్తూ, అదేవిధంగా రన్నర్స్ కూడా ప్రత్యేకంగా అభినందిస్తూ, గేమ్ని బాగా వన్ సైడ్ అనిపించకుండా టెంప్ట్గా, ప్రేక్షకులు ఎవ్వరు కూడా పక్కకు పోకుండా టెంప్ట్ చేస్తూ, ఓడిపోతున్నట్టు అనిపిస్తూ, మళ్ళా గెలుస్తాం అనిపిస్తూ, ఆఖరికి ఉర్రూతలూగిస్తూ పాకిస్తాన్ ఇండియా టీం లాగా ఆడి అందరినీ కూడా ఆకట్టుకున్నందుకు ప్లేయర్స్ అందరినీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, నాకు కొంచెం ప్రోగ్రాం ఉంది.
మాకు కేటాయించారు. నిజంగా నిజంగా ఎక్కడ పబ్లిసిటీ కోరుకోలేదు. మొత్తం బాధ్యతలు సిద్ధు నువ్వు చూసుకోని చెప్పారు. ఇలాంటి గౌరవ ఎమ్మెల్యేకి మేము మా KCC తరపు నుంచి పేరు పేరున మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేసుకుంటా ఉన్నాం. వయసులో చిన్నవాళ్ళం, మాలాంటి వారిని, మాలాంటి యువకుల్ని ప్రోత్సహిస్తూ ఈ రోజు కావలిలో ఉండే యువతలందరినీ కూడా ఈ శాప్ గ్రౌండ్లో తీసుకొచ్చే విధంగా ఏర్పాట్లు చేసి భారీ విజయాన్ని, భారీ విజయాన్ని, టోర్నమెంట్ ఈ రోజు సీజన్ 2 భారీ విజయాన్ని మేము ఏర్పాటు చేసుకున్నాము. ఈరోజు భారీ విజయం మాకు దక్కింది KCC టోర్నమెంట్ కి. ముఖ్యంగా మా KCC సభ్యులు కందగొండ మధున్న గాని, అలాగే విక్రమన్న గాని, ఆలాసన్న గాని, మా టీం సభ్యులు KCC సభ్యులందరూ కూడా ఈ క్రికెట్ మ్యాచ్ ముఖ్యంగా కోచ్ రాజా గారు మాకు ఎంతో సహకారం అందించారు, ఎంతో సపోర్ట్ చేశారు. అలాగే ఇక్కడ ఉన్నటువంటి విలేకరులు అయితే మీ TV4 మనోహర్ గుండె కూడా మాకు ఎంతగానో సహకారం అందించారు. మీరందరూ కూడా, విలేకరులందరూ కూడా, ఇక్కడికి వచ్చిన విలేకరులందరూ కూడా పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇలాంటి ఉత్తేజం లోకల్లో కావాలి. ఇలాంటి ఆనంద వాతావరణం ఈ కావలి నియోజకవర్గంలో ఉండాలి. ఈరోజు నేను గర్వంగా చెప్పగలను, ఎన్నో సందర్భాల్లో చెప్పాను. ఈరోజు మాటి మాటికి వినాలి, దయచేసి ఒక 2 నిమిషాలు. మాటి మాటికి ఎందుకు నేను ఈ విధంగా మాట్లాడుతున్నాను అనుకోవడం కాదు. కావలి నియోజకవర్గ ప్రజలు ఈరోజు అందరూ 30,000 మెజార్టీ ఇచ్చి, ఓట్లు వేసి మెజార్టీ ఇచ్చి అన్నని ఎమ్మెల్యే గెలిపించారు కృష్ణారెడ్డి గారిని. ఈ రోజు మనం చూస్తూనే ఉన్నాం, ఏ అధికారి దగ్గర కూడా ఎన్నో సందర్భాలు చెప్పా, ఏ అధికారి దగ్గర కానీ ఏ కాంట్రాక్టర్లో కానీ ఎక్కడ కూడా ఒక్క రూపాయి అవినీతి సొమ్ము తాగినటువంటి ఎమ్మెల్యే ఉన్నారంటే మన కావ్య కృష్ణారెడ్డి గారు అని చెప్పి గర్వంగా గర్వంగా చెప్పుకున్నా. ఇందులో ఎలాంటి సందేహం లేదు. మేము అందుకనే ఎమ్మెల్యే గారికి ముందుండి సపోర్ట్ చేస్తాం. మాకు కావాల్సిందే నియోజకవర్గ అభివృద్ధి కావాలి. ఈ రాజకీయాలు పార్టీ విషయం పక్కన పెడదాం, నియోజకవర్గ ప్రజలు అభివృద్ధి జరగాలి. ఇక్కడ ఉన్నటువంటి యువతకు ఉపాధి కావాలి. ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు వ్యాపారస్తులు ప్రశాంతంగా వాళ్ళ వ్యాపారాలు చేసుకోవాలి. ఏ ఒక్కరిని కూడా, ఏ ఒక్కరి దగ్గర ఏ ఒక్కరిని కూడా ఇబ్బంది పెట్టకుండా ఎవరి పని వాళ్ళు మనం ప్రశాంతంగా చేసుకుంటున్నాం. ఈ రోజు కూడా ఈ టోర్నమెంట్ కి మా KCC తరఫున మేము నిర్వహించాం, మా KCC తరఫున మేము నిర్వహించాం. ఎక్కడ కూడా ఎవరి దగ్గర ఒక్క రూపాయి కూడా మేము డొనేషన్ తీసుకోలేదు. ఎవరి బోర్డు వాళ్ళే కట్టుకున్నారు, వాళ్ళకి మేము ప్రేమలు అందించాం. అలాగే సివి కార్పు వాళ్ళు మేమిచ్చే మ్యాన్ ఆఫ్ the match నమ్మకంతో పాటు 500 రూపాయలు, 500 రూపాయలు అమౌంట్ వాళ్ళు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి ఇచ్చారు. అలాగే ఒక చిన్న వ్యాపారి, టెంకాయలు వ్యాపారం చేసినటువంటి ఒక చిన్న వ్యాపారి పైకి రావాలి, పైకి రావాలి మీరు. ఒక చిన్న వ్యాపారి ప్రతి మ్యాచ్కి 82 మ్యాచ్లు జరిగితే ప్రతి మ్యాచ్కి ఏడు కొబ్బరి నీళ్ళు అందించారండి. నిజంగా ఒక సామాన్య వ్యక్తి వచ్చి ముందుకు వచ్చి ఈ విధంగా అందించారు. నిజంగా ఇలాంటి వాళ్ళు స్వచ్ఛందంగా ఏమీ ఆశించకుండా వచ్చి సహాయం చేశారు. ఇది కావాలి. అయితే మన గౌరవ ఎమ్మెల్యే గారు ఇప్పుడు మాట్లాడతారు, దయచేసి.
నెల్లూరు జిల్లాలోనే ఎంసెట్లో అగ్రగామిగా నిలిచిన ఏకైక విద్యా సంస్థ Subrahmanya EAMCET academy director BS Raju గారి నిర్వహణలో ప్రారంభించిన గత మూడేళ్ల నుండి 300కు పైగా ఇంజనీరింగ్ మరియు ఫార్మసీ సీట్లే మా విజయానికి నిదర్శనం. ఎన్నో కార్పొరేట్ కళాశాలల్లో అపార అనుభవం కలిగిన అధ్యాపక బృందంతో నాణ్యమైన శిక్షణ. కేవలం పాఠాలే కాదు, ప్రతిరోజు డైలీ మరియు వీక్లీ టెస్టులు, ఆధునిక టెక్నాలజీతో కంప్యూటరైజ్డ్ ప్రాక్టీస్ పరీక్షలు, బాలబాలికలకు ప్రత్యేకమైన మరియు సురక్షితమైన హాస్టల్ వసతి కలదు. మీ విజయమే మా లక్ష్యం. ఇప్పుడు మీ చెంతకే వింజమూరుతో పాటు ఈ సంవత్సరం నుండి కావలిలో కూడా మా బ్రాంచ్లు ప్రారంభం. మార్చ్ 18 నుండి ఎంసెట్ క్లాసులు ప్రారంభం కానున్నాయి. కేవలం 2 నెలల కాలంలోనే ఎంసెట్ లో ర్యాంకులు మీ సొంతం చేసుకోండి. ఇప్పుడే అడ్మిషన్ల కొరకు సంప్రదించండి. The best EAMCET short term coaching centre, Shri Subrahmanya EAMCET academy, Gayatri Nagar, Vinjamuru branch, Christian Peta, 3వ line, Kavali. Contact number 7382214380, 7207980225. విద్యార్థి స్థాయి ఏదైనా విశిష్ట ఫలితాలే శ్రీ సుబ్రహ్మణ్య లక్ష్యం.